మీ పేరేంటండి?
మనీ.
ఏ ఊరండి?
ఈ ఊరు.
ధర్మాజీ. ఏ బస్సు తీసుకున్నారండి?
రెండుకి పద్దెనిమిది తీసుకున్నాం. తీసుకున్నామండి.
ఎలా ఉంది వస్తువులు కానీ షాప్లో మిమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం ఎలా ఉందండి?
అంతా బాగుంటుందండి. దాదాపు
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి?
దాదాపు ఇరవై సంవత్సరాలు
ఇరవై సంవత్సరాల నుంచి. ఎలా ఉందండి అన్ని?
అంతా బాగుంటుంది. మామూలుగా అంతా గౌరవిస్తారు, సరిగ్గా చూస్తారండి. మామూలు వస్తువులు కూడా మూడు రేట్లో ఇస్తారండి. వస్తువులు కూడా బాగుంటాయండి. మా చుట్టుపక్కల మనమంతా ఇక్కడికి వచ్చి షాప్ దగ్గరికి వస్తుంటారండి.
ఏ ఏం ఐటెం చేయించారు?
ఏ ఏమేమి చేయించారండి ఇప్పుడు వరకు? ఏమేమి కొన్నారు, ఏమేమి చేయించారు?
నెక్లెస్ చేయించామండి, గొలుసు దాంట్లో చేయించాము, బుట్టలో బుట్టలు చేయించాము, ఉంగరాలు చేయించాము, హారం చేయించామండి, అన్నీ చేయించాము.
ఓకే అండి, thank you.